లేజర్ శారీస్కి కానీ లేదా క్రేప్ శారీస్కి కానీ లేదా మనకు ఎక్కువ మెత్తగా ఉండే శారీస్కి ఫాల్స్ కుట్టాలంటే కింద అయితే మనకు బాగా వస్తుందండి. పైన కుట్టేటప్పుడు మనకి ఎక్కువ గూడలు వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. Hi friends, welcome back to our channel.
ఇలా జారిపోయే క్లాతులకి మనం ఎలా కుట్టినా కూడా మనకు ఇబ్బంది అనిపిస్తుంది. అలా కాకుండా మనము కింద కుట్టేసి అంటే ఫాల్స్ పైన పెట్టి కుట్టేసిన తర్వాత మనం ఇలా తిప్పించి కుట్టుకోవాలండి. చూడండి, కిందంతా కుట్టేసాము. ఇప్పుడు పైన దీన్ని ఇలా పెట్టేసి కరెక్ట్గా సమానంగా వచ్చిందా లేదా ఫస్ట్ చూసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా సమానంగా పెట్టుకుంటేనే మనకి ఎక్కడ గూడలు రాకుండా నీట్గా వస్తుందండి. ఇలా పెట్టి మీరు కొత్తగా నేర్చుకునేవారైతే ఒక పిన్ అనేది జారకుండా పెట్టుకోండి. పెట్టుకొని ఇలా కుట్టేసుకొని ఇప్పుడు ఇలా తిప్పుకున్నామంటే మనకు ఫస్ట్ లైన్ అనేది ఈ చిన్న లైన్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని సమానంగా పిన్ పెట్టేసాం కాబట్టి చూడండి ఎక్కడ మనకు జారకుండా ఉంటుంది. కొత్తగా కుట్టే వాళ్ళైతే ఇలా కుట్టుకోండి, మీకు ఎక్కడ గూడలు రాకుండా నీట్గా వస్తుంది. ఆ పిన్నుని తీసేసి మళ్ళీ ఇక్కడ మనం ఇలా లాగి ఎక్కడ గూడలు రాకుండా నీట్గా సమానంగా పెట్టి మళ్ళీ పిన్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, మనం ఇలా తిప్పి కుట్టినప్పుడు ఎక్కడ మనకు గూడలు వస్తుంది అనేది మనకు తెలుస్తుంది. ఇలా పిన్ పెట్టేసామనుకోండి మనకి ఎక్కడ గూడలు రాకుండా నీట్గా చూడండి మనం ఇలా లాగి నీట్గా పెట్టేసుకుంటాము. పెట్టేసినప్పుడు మనకి ఎక్కడ అంతా సమానంగా ఒకటిగా వస్తుంది. ఇలా కుట్టుకున్నామనుకోండి, ఈ పైన కుట్టేటప్పుడే కొంచెం రిస్క్ తీసుకొని ఇలా కుట్టారనుకోండి మీకు నీట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వారికి కూడా అలవాటు అవుతుందండి. ఇలాంటి వీడియో ఒకటి మన ఛానల్లో ఉందండి. సైడ్ జిగ్జాగ్ ఎలా చేసుకోవాలి, ఫాల్స్ అయితే ఎన్ని విధాలుగా కుట్టుకోవచ్చు, కొత్త వాళ్ళకైతే ఎలా యూజ్ అవుతుందో ఒక వీడియో దీని ముందు 2-3 వీడియోల ముందు ఉందండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి చెక్ చేసి చూసి నేర్చుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. ఎన్ని విధాలుగా చేసుకోవచ్చో అంటే వాళ్ళకి వాళ్ళకి ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే ఏ మెథడ్లో చేసుకోవచ్చో కూడా ఆ వీడియోలో ఉందండి. మీరు ఒకసారి నచ్చినట్లయితే చూసి నేర్చుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా మీరు జాగ్రత్తగా కుట్టుకున్నారనుకోండి ఎక్కడ మీకు కంప్లైంట్లు రాకుండా కొత్తగా నేర్చుకునే వారికి కూడా ఈజీగా ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.